ఏ అలారమైందే పొద్దు పొద్దున?
ఏ అలారం కాదే, నా ఫోన్ అనుకుంటా. హలో హలో, ఓ హలో, ఎవరు?
ఎవరంటే నీ మమ్మీని.
ఆ మమ్మీ.
10 అవుతుంది, ఇంకా దున్నపోతు లెక్కన పడుకుని ఉన్నావా?
అబ్బా కాదే, ఈరోజు సండే కదా, నైట్ ఓవర్ టైం చేసి ఉండే అందుకే. చెప్పు.
ఆ సరే, నీ లొకేషన్ పంపి.
హా? నువ్వు ఊర్లో ఉంటే నా లొకేషన్ నేనెందుకు పంపుతా?
ఎందుకంటే నేను నీ ఊర్లో ఉన్నా కాబట్టి.
ఏంది? ఊరుకో, I mean హైదరాబాద్కి వచ్చినావా?
అవును,
సరే, ఇంకెంతసేపు పడుతుంది నీకు రానికి?
ఇంకో 1 అవర్లో ఉంటా.
ఓకే సరే పంపుతా. ఒసే దేవిక, లెవ్వే, మా అమ్మ వస్తుంది.
మీ అమ్మ వస్తే నేనేం చేయాలి?
ఏ లెవ్వే, మా అమ్మ అంటే మీ అత్త కాదా?
అత్త వస్తుందా? ఇంకా వస్తలేదేంది?
అత్తనగానే ఎంత ఎక్సైట్ అవుతున్నావో.
అంటే కొత్త కోడలు కదా.
పాప, నీకు మా అమ్మ సంగతి తెలియదు, కొంచెం డౌట్ వచ్చినా నీ డ్రీమ్స్ అండ్ డస్ట్బిన్లో పడేస్తుంది, జాగ్రత్త.
అరే మీ మమ్మీ ముందు కొంచెం నన్ను హైలైట్ చేయొచ్చు కదా.
చేస్తా కానీ నువ్వు మాత్రం నన్ను బుక్ చేయకు, సరేనా? ఏ ఫస్ట్ నువ్వు అట్లా మెలకలు తిరగకుండా ఉండు, మా అమ్మ చూసి ఇంకెక్కువ డౌట్ వస్తుంది.
హాయ్ బేటా.
Hi mummy. దా నీ అమ్మ పిచ్చిదానా.
పర్లేదు, నీట్గానే పెట్టింది ఇల్లు. ఏంటమ్మా తింటం లేదా? ఇంత బక్క చిక్కిపోయారు, వంట వండుకోవట్లేదా?
మమ్మీ నాకంటే మస్తు వండుతుంది, ఇంకా బద్ధకం కూడా తక్కువ. మేము గట్టిగా తింటున్నాం, నువ్వేం టెన్షన్ పడకు.
పిల్ల చూస్తే పద్ధతిగానే ఉంది.
కొంచెం తగ్గుతావా?
ఆగు, ఇప్పుడే వస్తా.
అవును, బాల్కనీ క్లీన్ చేసినావా?
చేశాను అనుకుంటా.
బా, ఇంతెండుందేంది? హారిక,
మమ్మీ
ఏంటే ఇది? సిటీకి వచ్చింది సిగరెట్ తాగడానికా?
మమ్మీ, నీకు మా మీద నమ్మకం లేదా మమ్మీ? అయినా పైన బాడుకోగాడు సిగరెట్ దాగి మా బాల్కనీలో వాడేస్తాడు, దానికి మేమేం చేయాలా?
ఎందుకు పైనుండే వాడికి బాల్కనీ లేదా?
వాడికి వాడు పెళ్ళామంటే సుస్సు, అందుకే మా బాల్కనీలో వాడేస్తుండు.
అవునంటీ సుసు, అదే పెళ్ళామంటే సుసు.
హా,
మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం.
ఇట్లా కాదు, నేను వాడు పని చెప్తావు.
ఏ ఆగు, మనకు అసలే చాలా మంచి పేరుంది కదా అపార్ట్మెంట్స్లో.
అవును, చాలా మంచి పేరు.
మంచి పేరుంది. <laughs> పద.
పద.
వీళ్ళు అసలు ఇల్లు సర్దుకుంటున్నారో లేదో. ఇదేంది అబ్బాయిలు వేసుకునే బట్టలు లెక్కుంది?
అంటే ఆంటీ అది పనమ్మాయి పని మనిషి, అది
పని మంచి రాలేదని చెప్పు, దానికి ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
పని మనిషి రాలేదు.
హారిక, ఎవరిది బాక్సర్?
మమ్మీ, పనామె రాకపోతే లాండ్రీకి ఇచ్చినాము, వాడేమైనా మిస్ప్లేస్ చేసి ఉంటాడులే.
పడేయండి ఈ దరిద్రాన్ని.
సరే, కవరింగ్ చేయలేక చచ్చిపోతున్నానే తల్లి. పద, మళ్ళీ ఏమవుతుందేమో.
తోటి జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా, అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.